Hi friends, welcome back to our channel Bhaskar all in one 66. Friends, ఈరోజు వీడియో తీయడానికి కారణం ఏంటంటే, మీరు చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ప్రొఫైల్ అయితే తమ్మైలో చూశారు కదా, వీళ్ళండి lacchakka channel వాళ్ళంటే అంటే మన కడప డిస్టిక్ వాళ్ళే అండి వీళ్ళు. వీళ్ళు ఈ మధ్యన చాలా రోజుల నుంచి కొన్ని బాగా పాపులర్ అయ్యారు. పాపులర్ అంటే పాపులర్ కాదు, కొంచెం అతి తెలివి వీడియోస్ అన్నీ చేస్తున్నారు. మీరు చూసే ఉంటారు lacchakka TV channel అని కానీ మా ఊరి వంటలు అని ఛానల్ పెట్టుకుని వీళ్ళు ఏంటంటే అంటే మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన చాలా ఓవర్ యాక్షన్ అయితే చాలా చూడలేకపోతున్నామండి. చాలా మంది బ్యాడ్ కామెంట్లు కూడా పెడుతున్నారు. నేనైతే వీళ్ళ గురించి చెప్పడానికి అయితే ఈరోజు వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. వీళ్ళు చూస్తే ఫస్ట్ అయితే మొదటిగా మా ఊరి వంటలని పిచ్చి పిచ్చి వంటలు అయితే చేస్తూ పాపులర్ అయ్యాడు. తర్వాత తను మ్యారేజ్ చేసుకున్నాడు. తన బ్రదర్ అనేది సీన్ అతని అలా ఇంట్లో పెట్టుకొని అలా చాలా అయితే చాలా వీడియోలు తీశాడు. కానీ ఈ మధ్యన చాలా అంటే చాలా ఫ్రాడ్ అయితే చేస్తున్నాడు అందరినీ, జనాల్ని పిచ్చి పిచ్చి జనాలు అయితే చేస్తున్నాడు. చూడు హరి, నీ గురించి తెలియక అనుకుంటున్నావేమో, నీ గురించి అన్నీ తెలుసు అందరికీ, జనాలకి, మన చుట్టుపక్కల ప్రొద్దుటూరు కానీ కడప కానీ అందరికీ తెలుసు. హరి, నువ్వు బ్యాడ్ కామెంట్లు ఆఫ్ చేస్తావు, మళ్ళీ బ్యాడ్ కామెంట్లు ఆన్ చేస్తావు, బ్యాడ్ కామెంట్లు పెట్టినారని మళ్ళీ స్టోరీ చెప్తావు, స్టోరీ తీసి రోజు సాగదీస్తావు. ఒకసారి అన్న ఏమో దెంకోమోయుడు ఇంట్లోంచి అని పెద్ద పెద్ద గొడవ చేసి వారం రోజులు అదే వీడియో తీస్తావు. మళ్ళీ అన్నకు మ్యారేజ్ కుదిరింది, సెట్ అయిందని చెప్పేసి నెలలు నెలలు వీడియోలు తీస్తావు. నెలలు కాదు, సంవత్సరాలు కూడా తీస్తావు నువ్వు. స్టోరీ పెడితే సంవత్సరాలు కూడా తీస్తావు నువ్వు. నీ సంగతి అందరికీ తెలిసిపోయింది జనాలకి. చూడు హరి, ఉంటే ఏదైనా రియల్గా పెట్టుకో వీడియోలు. ఒకసారి పెళ్ళి ఆగిపోయింది, ఒకసారి అన్నకు లవ్ మ్యారేజ్ అయింది. అన్నకి ఏడ లవ్ మ్యారేజ్ క్యాన్సిల్ అయిందబ్బా? మీ అన్నకి లవ్ మ్యారేజ్ క్యాన్సిల్ అయిందా? లవ్ మ్యారేజా? ఆల్రెడీ మీ అన్నకు మ్యారేజ్ అయిపోయింది కదా, తెలియదా అందరికీ? తెలుసు ఆల్రెడీ. అతనిది కోడూరు, ఆల్రెడీ అక్కడ మ్యారేజ్ అయిపోయింది, మ్యారేజ్ వైఫ్ వచ్చి వెళ్ళిపోయింది, అది అందరికీ తెలుసు అబ్బా. హరి, నువ్వు తెలియదనుకొని పిచ్చి పిచ్చిగా చేసి జనాలను పిచ్చి పిచ్చి వాళ్ళని చేస్తున్నావు. సరే అది వదిలేసేయి, ఏదో అయిపోయింది. మళ్ళీ మ్యారేజ్ అన్నా ఓకే, మ్యారేజ్ అన్ని ఫిక్స్ అని చెప్పి మళ్ళీ నెల నెలలు వీడియోలు తీస్తావు, సాగదీస్తావు. మళ్ళీ కింద ఎవరైనా బ్యాడ్ కామెంట్లు పెడితే అయ్యో నాకు బ్యాడ్ కామెంట్లు పెట్టినారని ఏడుస్తావు. సరే ఏడ్చానికి నువ్వు ఏముంది అయ్యా దాంట్లో? నువ్వేమైనా ఆడపిల్లవా? ప్రతి వీడియోలో ఏడుస్తావు ఊరికే, కెమెరాల ముందుకు వచ్చేది ఏడుస్తావు, అయ్యో ఇట్లా తిడతాను నన్ను, ఇట్లా బ్యాడ్ కామెంట్లు పెడతాను. యూట్యూబ్లో వచ్చేసరికి బ్యాడ్ కామెంట్లు ఉంటాయి, మంచి కామెంట్లు ఉంటాయి. బ్యాడ్ కామెంట్లు వస్తాయని నీకు తెలుసు, అయినా యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టినా మరి? తెలుసు కదా నీకు బ్యాడ్ కామెంట్లు వస్తాయని. మళ్ళీ నువ్వు ఏడుస్తావు, మళ్ళీ నువ్వే పెడతావు, బ్యాడ్ కామెంట్లు పట్టించుకొని అంటావు. మళ్ళీ బ్యాడ్ కామెంట్లు పెడితే అది దాన్ని స్టోరీ చేసేది మళ్ళీ సాగదీస్తావు. ఒకసారి ఇంట్లో నుంచి దెంకొంపోయిన అంటావు, ఒకసారి దెంకొంపోయిన అంటావు, ఒకసారి అది బంగారం ఎత్తుకొనిపోయిన అంటావు. దాన్ని సాగదీసేది ఏదో ఒక టాపిక్ పెట్టేది, నెల నెల వీడియో తీస్తా పోతాను. జనాలు నీకు వెర్రి పప్పుల మాదిరి కనబడుతున్నారు, చూసేవాళ్ళు కూడా గొర్రెలు అట్నే ఉన్నారు జనాలు. రియల్గా తీ, నీ తప్పేం లేదు కదా, రియల్గా తీ, జనాలు చూస్తారు, ఎంటర్టైన్మెంట్ చేయి.
జరిగింది ఇంట్లో జరిగేది చెప్పు. పిల్లలు తిట్టినారని ఎవరో తిట్టినారు బ్యాడ్ కామెంట్లు అని, అసలు బ్యాడ్ కామెంట్లు నువ్వు ఓపెన్ చేస్తారు ఇక. అట్లాంటి బ్యాడ్ కామెంట్లు ఓపెన్ చేసి నేను కూడా చూసినాను. ఎవరైనా పిల్లల గురించి ఎవరు చెడుగా చెప్పరు, అనరు కూడా, తిట్టరు. నువ్వు ఏదో ఎవరో ఊరికి అనుకోకుండానే అన్నట్టుగానే క్రియేట్ చేసేది ఒక వీడియో 2-3 రోజులు సాగదీసి వీడియో తీస్తావు. మళ్ళీ ఆ పాపనేమో మధ్యలో పెట్టేది, నువ్వు తానా అంటే తందానంటే ఆ పాపను అట్టే తయారు చేసినావు. మరి ఇది అది అతి తెలివి కదా. జనాలు ఏమన్నా వెర్రిపప్పులు మాత్రం వస్తున్నారా? మళ్ళీ సబ్స్క్రైబర్లను తిడతావు, సబ్స్క్రైబర్లు ఇటు చేస్తున్నారు అటు చేస్తున్నారు. సబ్స్క్రైబర్లు అంతమంది వచ్చిన వల్లే నువ్వు ఇప్పుడు ఒక స్టేజ్లో ఉన్నావు, ఒక భోజనాలు సాయం చేయడం పెట్ట అవి మంచి పని చేస్తున్నావు. ఎవరి వల్ల? సబ్స్క్రైబర్ల వల్ల. మళ్ళీ సబ్స్క్రైబర్లను తిడతావు, మా ఫ్యామిలీ కాదంటావు, ఇది అంటావు, అది అంటావు, ఎన్ని రకాల తెలివితేటలు ప్రయత్నిస్తావు హరి నువ్వు. అట్లా కాదబ్బా, యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలంటే చేసుకో, మంచిగా చేసుకో, ఇది చేసుకో, అది చేసుకో. ఎందుకు అందరినీ ఫ్రాడ్ చేయడము, ఇట్లా చేసడం, అట్లా చేయడం, ఇట్లా జరిగింది అట్లా జరిగిందని అబద్ధాలు ఆడడం, వీడియోలు తీయడం. ఇప్పుడు ఎంతమంది యూట్యూబ్ ఛానల్ పెట్టడం లేదు, ఎంతమంది ఎంటర్టైన్మెంట్ చేయడం లేదు, ఎంతమందిని నవ్విస్తున్నారు, చేస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీ విషయాలు చెప్పుకుంటున్నారు, డైలీ జరిగే రొటీన్లు పెడుతున్నారు. ఒకసారి ఏమో చేతికి గోరింటాకు పెడతావు, ఆ మరుసటి రోజు లేదు వెళ్ళిపోయినా అని మళ్ళీ వీడియో తీస్తావు. నిన్న గోరింటాకు పెట్టింది మరుసటి రోజుకి వెళ్ళిపోతుందా చేతికి పెట్టింది గోరింటాకు? ఎప్పుడెప్పుడో క్రియేట్ చేసి ఎప్పుడెప్పుడో జరిగినటన్ని ముందుగానే చాలా చాలా తెలివితేటలు ప్రదర్శించి సబ్స్క్రైబర్లు అందరినీ ఏదేదో ఆలోచించేట్టుగా చేస్తావు. అది నీ తప్పు, నువ్వు చేసుకోవడంలో ఉంది. అదే మంచి వీడియోస్ పెట్టు, మంచిగా చేయి. ఎందుకు ప్రోత్సహించరు చెప్పు? ఎంతమంది వీడియో పెట్టడం లేదు, ఎంతమందిని సబ్స్క్రైబర్లు బ్యాడ్ కామెంట్లు వస్తున్నాయా? నీకెందుకు వస్తాయి? నువ్వు చేసే ప్రవర్తన అట్లుంది, నువ్వు చేసే విధానం అట్లుంది. అది అర్థం చేసుకొని ఇకలైనా మంచి వీడియోస్ అయితే పెట్టు, సబ్స్క్రైబర్లు మంచి కామెంట్లు పెడతారు. ఇక నుంచైనా అబద్ధాల నాటకాలు ఆడేసి ఒరిజినల్ వీడియోస్ అయితే పెట్టుకో, జనాలు చూస్తారు, లైక్ చేస్తారు, మంచి కామెంట్లు పెడతారు. నువ్వు బ్యాడ్ కామెంట్లు వస్తానే తప్పు ఎవరిది? నీదే. నువ్వు పెట్టే అట్ట ఫ్రాంక్ మోసాలన్నీ చెప్పడం వల్ల. ఒకరోజు అన్న లేడంటావు, ఒకరోజు దెంకోమని అంటావు, ఒకరోజు ఉన్నాడంటావు, ఒకరోజు వచ్చినాడంటావు, కారణం చెప్పవు. కారణం చెప్పుకొని వీడియోల ముందుకు వచ్చేది ఆడవాళ్ళ మధ్య ఏడుస్తావు. అదేంది అది? ఆడవాళ్ళ మధ్య ఏడుస్తావు ఏంది? వీడియోకి వచ్చినప్పుడల్లా ఆడవాళ్ళ మధ్య ఏడుస్తావు, ఒక సీరియల్ లాగా సాగదీస్తావు. నీ కామెంట్లో ప్రతి కామెంట్లో చూస్తూనే ఉండా, అందరూ చెప్తున్నారు సీరియల్ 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 అని. మరి సీరియల్ తీసుకుంటే పోదా? యూట్యూబ్ ఛానల్ ఎందుకు అబ్బా తీయడం? లేదంటే ఒక స్టోరీ పెట్టి అట్లనే తీసుకో. ఎందుకు నీ దాంట్లో నీ లైఫ్లో జరగనేటి కూడా జరిగినాయని అబద్ధాలు ఆడి వీడియో తీసి పెడతావు? జనాలు ఇప్పుడు ఈ కాలంలో మా అందరికి తెలుసు ఎట్లా ఉండేది ఏం కథ అనేది. అట్లా చేయకోకుండా ఇక్కడైనా మంచి వీడియోస్ చేసుకో. ఎందుకంటే మీ ఇట్లాంటి వీడియోస్కి అయితే ప్రతి దానికి నేనైతే ఇట్లా రెస్పాన్స్ ఇవ్వాల్సిందే వస్తుంది. నీకు చాలాసార్లు రెస్పాన్స్ ఇచ్చామనుకున్నా కానీ కుదరలేదు. మీ లైఫ్లో జరిగినట్టు తెలుసు, జరగనేటి తెలుసు, అన్నీ తెలుసు మాకు. కానీ నువ్వు ఏదో బాడీ కామెంట్ పెడితే దాన్ని తీసేస్తావు.
డిలీట్ చేసేస్తావు, తెలుస్తుంది అందరికి అనేసి. లైఫ్ స్టోరీ తెలుసు కదా, అందరికీ తెలుసు మీ లైఫ్ స్టోరీ. నువ్వు ఎక్కడ హైదరాబాద్ నుంచి వచ్చినావు, సీను ఆంధ్రాలోని కోడూరు నుంచి వచ్చినాడు. మళ్ళీ మీకు ఇద్దరికి ఎట్ట సెట్ అయింది? ఇద్దరు ఒకే రూమ్లో అన్నదమ్ములా మీరు ఇద్దరు ఏమన్నా? చెప్పు, నువ్వే చెప్పు. ఫస్ట్ ఇది కాదు, ఫస్ట్ ఒకటి చెప్పబ్బా, నీకు సీనుకు సంబంధం ఏంటి? మీ ఇద్దరు ఒక అమ్మకు పుట్టినారా, అన్నదమ్ములా, ఫ్రెండ్సా చెప్పు. కాదు, అన్నదమ్ములే అని చెప్పినావు. ఓకే, నీది తెలంగాణ, సీనుది ఆంధ్ర. నీ తెలంగాణలో హైదరాబాదు, అతనిది ఆంధ్రలోని కడప దగ్గర కోడూరు. మీ ఇద్దరికి ఎట్ట సెట్ అయింది? మీ ఇద్దరు ఒకే ఇంట్లో ఎట్లా ఎందుకున్నారు? అతని ఫ్యామిలీ ఎవరు, మీ ఫ్యామిలీ ఎవరు? ఒక్కసారైనా చెప్పావా? చెప్పలేదు. ఇప్పుడైనా అర్థమైందా మీ స్టోరీ అందరికి తెలుసని? సీను ఎక్కడ, నువ్వు ఎక్కడ? ఆంధ్ర తెలంగాణ ఇద్దరు కలుసుకున్నారు, ఓకే. ఇద్దరు ఒకే ఇంట్లో ఉన్నారు, ఓకే. మళ్ళీ అన్న అంటావు, కాదంటావు, ఏంది అది? ఇట్లాంటి తిక్క పనులు చేయకు ఇంకా.